Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Love at first sight, తొలి చూపులోనే ప్రేమలు పడ్డం. సరే, తొలి చూపులోనే ప్రేమలు పడ్డం తప్పేమీ కాదు. తొలి చూపులోనే ప్రేమలు పడ్డవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ తర్వాత ప్రేమించుకోవడానికి ఒక నెల రోజులు, ఆరు నెలలు, ఒక సంవత్సరం లేదా కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. ఒకప్పుడు అంటే సిక్స్టీస్, సెవెంటీస్, ఎయిటీస్ కాలంలో అయితే ఇద్దరూ ప్రేమించుకున్న నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి భయపడేవాళ్ళు, ఎక్కడ కాదంటారేమో అని. చివరికి అలా చెప్పకుండానే సపరేట్గా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది, టెక్నాలజీ అభివృద్ధి చెందింది, ఆడమ్మగా ఇద్దరు కలిసి చదువుకుంటున్నారు, కలిసి తిరుగుతున్నారు. I love you అని చెప్పడం మంచినీళ్లు తాగినంత ఈజీ అయిపోయింది. కానీ కలిసిన ఒక్క గంటలోనే ప్రేమించుకుని ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపు పెళ్లి చేసుకున్న సంఘటనలన్నీ సినిమాల్లోనే జరుగుతాయి. కానీ నిజ జీవితంలో కూడా ఇటువంటి సంఘటన జరిగిందంటే మీరు నమ్ముతారా? నమ్మాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయి ట్రైన్లో వెళుతుంది. ఆ అమ్మాయి ఎందుకో దిగాలుగా ఆందోళనగా ఉంది. మాటి మాటికి తన సీట్లో కూర్చుని సుదీర్ఘంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఇదంతా ఆ ట్రైన్లోనే ప్రయాణిస్తున్న ఒక యువకుడు గమనించాడు. ఆ యువతి సడన్గా తన సీట్ల నుంచి లేచి ట్రైన్ డోర్ దగ్గరికి వెళ్ళి కిందకు దూకిపోయింది. ఆ యువకుడు చేయి పట్టుకుని ఆపేశాడు. ఆ అమ్మాయి వదులు, నేను దూకిపోవాలి, నేను చచ్చిపోవాలని చెప్తే ఆ యువకుడు ఆ అమ్మాయి ప్రయత్నాల్ని అన్నింటినీ వమ్ము చేశాడు. సరే, నువ్వు నా చేయి పట్టుకుని ఆపావు కాబట్టి జీవితాంతం నా చేయిని వదలకూడదు, నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే ఆ యువకుడు సరే అన్నాడు. ఇరవై నాలుగు గంటలు తిరిగేసరికల్లా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అరే, మీకు నమ్మబుద్ధి కావట్లేదా? అయితే అసలు ఈ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ట్రైన్ నుంచి ఎందుకు దూకాననుకుంది, ఆ అమ్మాయికి ఈ యువకుడికి ఇంతకు ముందే పరిచయం ఉందా, అసలు వాళ్ళిద్దరూ ఇరవై నాలుగు గంటలు తిరిగేసరికల్లా ఎలా పెళ్లి చేసుకున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన ఇండోర్లో జరిగింది. ఈ మధ్యకాలంలో ఇండోర్లో చాలా జరుగుతున్నాయి అనుకోండి. సరే, ఇండోర్లోని ఎంఐజీ కాలనీలో అనిల్ తివారీ కుటుంబం ఉండేది. అనిల్ తివారీకి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు శ్రద్ధ తివారీ. శ్రద్ధ బీబీఏ ఫైనల్ ఇయర్ చదువుతోంది. శ్రద్ధ తివారీని తండ్రి అనిల్ గత నెల అంటే ఆగస్టు ఇరవై మూడవ తారీఖు ఏదో విషయం మీద మందలించాడు. తల్లిదండ్రులు అన్న తర్వాత కూతుళ్ళని కొడుకుల్ని ఏదో విషయంలో చిన్నగా మందలిస్తూ ఉంటారు. అదేవిధంగా తండ్రి శ్రద్ధని మందలించాడు. దాంతో శ్రద్ధ కోపంతో అలిగి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది. సరే, ఏదో కోపంలో బయటికి వెళ్ళింది కదా, మళ్ళీ తిరిగి వచ్చేస్తుందేమో అనుకున్నారు. కానీ శ్రద్ధ ఇంటికి తిరిగి రాలేదు. పైగా బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు. సాయంత్రం అవుతున్న శ్రద్ధ ఇంటికి తిరిగి రాకేసరికి ఇదేంటి, ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ చేద్దామంటే ఫోన్ ఇంట్లోనే పెట్టెళ్ళింది. దాంతో తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కాల్ చేసి అడిగితే వాళ్ళెవరు కూడా తమ దగ్గరికి రాలేదని చెప్పారు. దాంతో రాత్రి అయిపోతుంది. శ్రద్ధ ఇంకా ఇంటికి తిరిగి రాకేసరికి తండ్రి ఆందోళనతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అది నమోదు చేసుకున్నారు. ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. సరే, శ్రద్ధ ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ ద్వారా తెలుసుకుందాం అంటే ఫోన్ తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే పెట్టెళ్ళింది. మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
కోపంలో వెళ్ళిపోయిందంటే ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందా అని ఇలా రకరకాల కోణాల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సరే, శ్రద్ధ ఫోన్ ఇంట్లోనే పెట్టింది అని ఫోన్ పోలీసులు తీసుకుని ఆ ఫోన్ కాల్ డేటా, సీడీఆర్ మొత్తం పరిశీలించారు. మెసేజ్లు ఇవన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే పోలీసులకి ఒక విషయం అర్థమైంది. పైగా శ్రద్ధ చెల్లెలు చెప్పిన విషయాన్ని దాన్ని అర్థం చేసుకుని పోలీసులు శ్రద్ధ ఒకరితో ప్రేమలో ఉందంటగా పోలీసులు నిర్ధారించుకున్నారు. ఎవరోని ఆరాధిస్తే ఆ యువకుడి పేరు సార్థక్ గెహ్లాట్. సరే, సార్థక్ గెహ్లాట్తో ప్రేమలో ఉంది. కానీ ప్రేమలో ఉన్న సంగతి తల్లిదండ్రులకి ఎవరికీ తెలియదు. చెల్లెలు కాబట్టి కొద్దిగా కనిపెట్టేసింది. సరే, ఆ యువకుడి నంబరు అది తెలుసుకుని సార్థక్ గెహ్లాట్ని పోలీస్ స్టేషన్ పిలిపించి విచారించారు. సార్థక్ ఏమో, అవును శ్రద్ధ నేను ప్రేమించుకున్న మాట నిజమే, కానీ కొన్ని రోజుల క్రితమే మా ఇద్దరి మధ్య బ్రేకప్ అయిపోయింది, ఇప్పుడు నాకు శ్రద్ధకి ఎటువంటి సంబంధం లేదని చెప్పాడు. పోలీసులు రకరకాల కోణాల్లో ప్రశ్నలు వేశారు. కానీ సార్థక్ తనకి ఏమీ తెలియదని చెప్పాడు. సార్థక్ చెప్తుంది నిజమేనని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరి సార్థక్ దగ్గరికి వెళ్లకుండా ఇంకెవరి దగ్గరికి వెళ్ళి ఉంటుంది? ఏమైనా అఘాయిత్యం చేసుకుందా? ఇలా పోలీసులు రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు కూడా తమ వంతు ప్రయత్నాలు అవి చేస్తున్నారు. తండ్రి అనిల్ సోషల్ మీడియాలో శ్రద్ధ ఫోటో పెట్టి, మా అమ్మాయి కనిపించట్లేదు, ఎవరైనా ఆచూకీ కనబడితే, ఎవరైనా ఎవరికైనా కనిపిస్తే దయచేసి మాకు తెలియజేయండి అని ఫోన్ నంబర్ ఇచ్చి, అలా తెలియజేసిన వారికి యాభై ఒక్క వేల రూపాయలు బహుమతిగా ప్రకటించాడు. అలాగే తన కూతురు ఫోటోని ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీశాడు. ఎందుకంటే ఒక జ్యోతిష్యుడు ఆ విధంగా చేయమని చెప్పాడు. సరే, ఒక సన్నాసి చెప్పినట్టుగానే తండ్రి చేశాడు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు. ఇటువంటి పనికిమాలిన సలహా ఒకటి ఇస్తే తన కూతురు ఫోటోని ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీశాడు. కానీ రెండు మూడు రోజులతో కూతురి జాడలేదు, కూతురు నుంచి ఫోను లేదు, ఏమైపోయిందో తెలియదు. ఇక్కడ తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారు. మూడు రోజుల తర్వాత శ్రద్ధ తన తండ్రికి కాల్ చేసింది. అనిల్ ఎంతో ఆతృతగా, అమ్మా ఎక్కడున్నావు, ఏమైపోయావు, ఏం జరిగింది అని ప్రశ్నల వర్షం కురిపించాడు. దానికి శ్రద్ధ, డాడీ నేను బాగానే ఉన్నాను, నాకు అర్జెంటుగా ఒక వెయ్యి రూపాయలు పంపించు, అలాగే నా సర్టిఫికెట్స్ ఆధార్ కార్డు కూడా పంపించంటూ అని అడిగితే, ఎందుకమ్మా అని అడిగితే నేను పెళ్లి చేసుకున్నానని చెప్పింది. దాంతో దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యాడు అనిల్. పెళ్లి చేసుకున్నావా, ఎప్పుడు చేసుకున్నావమ్మా, అసలు ఈ వెయ్యి రూపాయలు ఎందుకు అని అడిగితే, నాకు ప్రస్తుతం నా దగ్గర డబ్బులు లేవు, తినడానికి కూడా డబ్బులు, అందుకే అర్జెంటుగా నాకు వెయ్యి రూపాయలు పంపించు అని అంటే, సరేనమ్మా నువ్వు వెంటనే ఎక్కడున్నా ఇంటికి తిరిగి వచ్చేయి, నువ్వు పెళ్లి చేసుకుంటే నేను కాదన్ను, నేనే నీ దగ్గరుండి నీ పెళ్లిని గ్రాండ్గా చేస్తాను, ముందు ఇంటికి వచ్చాయని ఫోన్లో రకరకాలుగా నచ్చ చెప్పాడు. దానికి శ్రద్ధ ఓకే అని చెప్పి ఫోన్ కట్ చేసింది. మరుసటి రోజు అంటే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు శ్రద్ధ ఇండోర్కి చేరుకుంది. కానీ ఇంటికి రాలేదు, సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. శ్రద్ధ తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. శ్రద్ధ పక్కనే ఒక యువకుడున్నాడు. శ్రద్ధ నుదుటి మీద సింధూరం ఉంది. ఏంటమ్మా ఈ యువకుడు ఎవరు అని అడిగితే, ఇతను నా భర్త, పేరు కరణ్ యోగి అని చెప్పింది. నీ భర్తన ఎక్కడ పరిచయం అయ్యాడమ్మా, ఎప్పుడు మీరిద్దరూ ప్రేమించుకున్నారంటే, లేదు నాకు ట్రైన్లో పరిచయం అయ్యాడు, మొన్ననే ఇద్దరము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసరికి ఇక్కడ శ్రద్ధ తల్లిదండ్రులకి పోలీసులకి ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. దాంతో అసలు ఏం జరిగింది ఏంటో అని చెప్పు అని అడిగితే శ్రద్ధ జరిగిందంతా చెప్పింది. శ్రద్ధ ఒక యువకుడిని ప్రేమించింది. ఆ యువకుడి పేరే సార్థక్ గెహ్లాట్. వీళ్ళిద్దరూ ప్రేమ వ్యవహారం శ్రద్ధ తల్లిదండ్రులకు తెలియదు. కానీ శ్రద్ధ చెల్లెలు మాత్రం కొద్దిగా కనిపెట్టింది. ఎందుకంటే ఇటువంటి వ్యవహారాల్లో చెల్లెళ్ళు తమ్ముళ్లే ముందుగా కనిపెట్టేస్తారు. కానీ తన అక్క ఎంత సీరియస్గా ఉంది ఏంటనేది తెలియక శ్రద్ధ చెల్లెలు తల్లిదండ్రులు చెప్పలేదు. లాస్ట్ మంత్ అంటే ఆగస్టు ఇరవై మూడవ తారీఖు శ్రద్ధ తండ్రి అనిల్ ఏదో విషయం మీద శ్రద్ధను మందలించాడు. దాంతో శ్రద్ధ కోపంతో అలిగి ఇంటి నుంచి బయటకు వచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ అయిన సార్థక్ గెహ్లాట్కి ఫోన్ చేసి, నేను ఇంకా ఇంట్లో ఉండను, మన ఇద్దరం కలిసి ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామంటే దానికి సార్థక్ ఓకే అన్నాడు. సరే మన ఇద్దరం పారిపోయి ఎక్కడికన్నా ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం, నువ్వు పలానా టైంకి రైల్వే స్టేషన్కి రా, పలానా రైలుకి మనం ఎక్కడికన్నా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామని చెప్పాడు. అన్న ప్రకారమే శ్రద్ధ రైల్వే స్టేషన్కి చేరుకుంది. కానీ వెళ్ళేటప్పుడు ఇంట్లో ఫోన్ పెట్టి బయలుదేరింది. శ్రద్ధ ఒక రెడ్ టీ షర్టు జీన్స్ వేసుకుని బయలుదేరింది. అది పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లో అది గమనించారు. సరాసరి పోలీస్ స్టేషన్ చేరుకుంది. ట్రైన్ రెడీగా ఉంది. కానీ టైం అవుతున్నా ఎంతకీ ఇక్కడ తన ప్రియుడు రావట్లేదు. టైం గడిచిపోతుంది. దాంతో శ్రద్ధలో ఆందోళన పెరిగిపోతుంది. ఫోన్ ఏమో లేదు. దాంతో ప్లాట్ఫామ్ మీద ఒక యువకుడి దగ్గర నుంచి ఫోన్ అడిగి తీసుకుని తన బాయ్ ఫ్రెండ్ సార్థక్ కాల్ చేసి, ఏంటి నువ్వు ఇంకా రాలేదు, ఎక్కడున్నావు అంటే, మా ఇంట్లో ఈ పెళ్లికి ఒప్పుకోలేదు, అందుకే నేను పెళ్లి చేసుకోవట్లేదు, ఇక మనిద్దరం బ్రేకప్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. శ్రద్ధ కాళ్ళ కింద భూమి రెండుగా చీలినట్టయింది. కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. ఇప్పుడు ఎలా? ఎవరినైతే ప్రేమించాడో వాడు ఇప్పుడు హ్యాండ్ ఇచ్చాడు, చివరి నిమిషంలో రానన్నాడు, బ్రేకప్ అంటున్నాడు, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని తిరిగి ఇంటికి వెళ్ళాలి అని ఇలా ఎన్నో ఆలోచనలు. అన్యమస్కంగానే కదులుతున్న రైలెక్కి సీట్లో కూర్చుంది. కళ్ళ ముందు చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఎన్నో ఆలోచనలు, సుడిగుండాలాంటి ఆలోచనలు. ఇప్పుడు జీవితం అంతా చీకటిమయమైపోయింది. ఎవరినైతే ప్రేమించిందో వాడు హ్యాండ్ ఇచ్చాడు, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు ఎలా బతకాలి, ఇలా ఎన్నో ఆలోచనలు, దిగాలుగా ఉంది, ఆందోళనగా ఉంది. ఇదంతా అదే ట్రైన్లో ప్రయాణిస్తున్న ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడే కరణ్ యోగి. ఈ అమ్మాయి ఏంటి చాలా దిగులుగా ఆందోళనగా ఉంది, సంథింగ్ రాంగ్ అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తున్న శ్రద్ధ సడన్గా సీట్ల నుంచి లేచి ట్రైన్ డోర్ దగ్గరికి వెళ్ళి కిందకు దూకిపోయింది. వెనకే ఉన్న కరణ్ చేయి పట్టుకుని ఆపాడు. శ్రద్ధ విదిలించుకుంటుంది. వదులు నన్ను వదులంటే కరణ్ చెయ్యి వదలట్లేదు. ఎందుకు, ఏం జరిగింది ఏంటని నిలదీసేసరికి శ్రద్ధ జరిగిందంతా చెప్పింది. ఇలా తను ప్రేమించిన సంగతి, లాస్ట్ మినిట్లో వాడు హ్యాండ్ ఇచ్చిన సంగతి అంతా చెప్పి, ఇప్పుడు నేను దూకుతామంటే నువ్వు పట్టుకున్నావు, నువ్వు నా చెయ్యి పట్టుకుని ఆపావు కాబట్టి జీవితాంతం నా చెయ్యి వదలకుండా ఉంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది.
కరణ్ ఆలోచించి ఓకే అన్నాడు. వాళ్ళిద్దరూ అదే ట్రైన్లో ప్రయాణించి మన్సూర్ అన్న ప్రాంతంలో దిగారు. అక్కడ కరణ్ అమ్మమ్మ ఉంటుంది. అమ్మమ్మ ఇంట్లో ఆ రాత్రి గడిపారు. మరుసటి రోజు గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ లోపల వాళ్ళిద్దరి దగ్గర ఉన్న డబ్బులు అయిపోయాయి. గుళ్ళో పెళ్లి చేసుకున్న చట్టరీత్యా చెల్లి చెల్లదు. దాంతో వాళ్ళిద్దరూ కోర్టు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. కానీ కోర్టు మ్యారేజ్ చేసుకోవాలంటే సర్టిఫికెట్లు అవి కావాలి. ఇక్కడ శ్రద్ధ తన సర్టిఫికెట్లన్నీ ఇంట్లోనే ఉన్నాయి. పైగా చేతిలో డబ్బులు అయిపోయాయి. అప్పుడు శ్రద్ధ తన తండ్రికి కాల్ చేసి వెయ్యి రూపాయలు పంపమంది, సర్టిఫికెట్లు పంపమంది. శ్రద్ధ తండ్రి ఫోన్లో నచ్చ చెప్పడంతో సరే నాన్న రేపు బయలుదేరుతానని చెప్పి సరాసరి పోలీస్ స్టేషన్కి వచ్చింది. పోలీస్ స్టేషన్లో శ్రద్ధ చెప్పిందంతా విన్న పోలీసులు, శ్రద్ధ తల్లిదండ్రులు దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఇదేంటి, ట్రైన్లో పరిచయమైన ఒక గంటలోనే ప్రేమించుకోవడం ఏంటి, ఇరవై నాలుగు గంటల్లో పెళ్లి చేసుకోవడం ఏంటి? పైగా ఈ కరణ్ అన్నతనేమో ఆ యువకుడు ఎలక్ట్రీషియన్గా జాబ్ చేస్తున్నాడు. ఇక్కడ శ్రద్ధనేమో ఒక ఉన్నతమైన కుటుంబానికి, ధనికుల కుటుంబానికి, ఉన్నంతలో ధనికుల కుటుంబానికి చెందింది. మరి ఈ కరణ్ అన్నవాడు ఎలా పోషిస్తాడు? సరే ప్రేమించుకుంటే ఒక కొన్ని నెలలు సంవత్సరాలు ప్రేమించుకున్నా అంటే అది కాదు, ఒక గంటలోనే ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. పోలీసులు ఏమీ అర్థం కావట్లేదు. దాంతో పోలీసులేమో చేతులు ఎత్తేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ మేజరు. మైనర్లు అయితే ఏమన్నా కేసు నమోదు చేయొచ్చు, కానీ ఇద్దరు మేజర్లు, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులతో వాళ్ళు ఉండొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. దాంతో చట్టరీత్యా మేము ఏమి చేయలేని పోలీసులు చేతులు ఎత్తేశారు. దాంతో శ్రద్ధ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఉన్న ఒక రూమ్లోకి శ్రద్ధని తీసుకెళ్లారు. లాలించారు, బుజ్జగించారు. శ్రద్ధను చూసిన డా అనిల్ భావోద్వేగానికి గురయ్యాడు. తల్లి భావోద్వేగానికి గురైంది. శ్రద్ధ కూడా ఏడ్చింది. తమ కూతుర్ని తల్లిదండ్రులు ఇద్దరూ సముదాయించారు. లాలించి బుజ్జగించి శత విధాల ఎన్నో విధాల నచ్చజెప్పారు. శ్రద్ధ అంతా వింది. కానీ తండ్రి తల్లి చెప్పిన మాటల్ని పట్టించుకోలేదు. లేదు, నా జీవితం ఇక కరణ్తోనే, నేను కరణ్తోనే ఉంటాను అని తెగేసి చెప్పింది. ఇక్కడ ఈ విషయం తెలిసిన వెంటనే మీడియా, సోషల్ మీడియా వాళ్ళు గద్దల్లా వాలిపోయారు. పోలీసుల కంటే ఎక్కువగా ఇంటరాగేషన్ చేశారు, ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధని, అదేంటి ట్రైన్లో పరిచయం అంటే ఇంతకుముందు మీకు ఇద్దరికి పరిచయం ఉందంటే లేదు, ట్రైన్లోనే పరిచయం అయ్యాడు. మరి పరిచయమైన గంటల్లోనే ఇద్దరు ప్రేమించుకోవడం, ఇరవై నాలుగు గంటల్లో పెళ్లి చేసుకోవడం, మరి ఎలా? నువ్వు నీ మీద ఎవరైనా బలవంతం చేశాడా? కరణ్ ఏమన్నా నిన్ను బలవంతం చేశాడా, బెదిరించాడంటే శ్రద్ధ అటువంటిది ఏమీ లేదు, నన్ను ఎవరూ బెదిరించలేదు, బలవంతం చేయలేదు, నా ఇష్టపూర్వకంగానే నేను కరణ్ని చేసుకున్నాను. ఎందుకంటే నా ప్రాణాలు కాపాడాడు, నా చేయి పట్టుకుని ఆపాడు ట్రైన్ నుంచి దూకపోతుంటే, అందుకే ఆ చెయ్యి నేను వదలదలుచుకోలేదు. పెళ్లి చేసుకుంటావా అంటే పెళ్లి చేసుకుంటానన్నాడు, ఇద్దరం పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది. కరణ్ కూడా అదే విధంగా చెప్పాడు. మరి శ్రద్ధ మీడియాతో ఏం చెప్పిందో మీరు కూడా ఒకసారి వినండి.
हाँ
श्रद्धा, आपके माँ बाप से बहुत देर तक बात हुई, क्या कुछ निर्णय लिया आपने?
हाँ, मैं करण के साथ जा रही हूँ,
कहाँ जा रही हैं आप?
उन्हीं के घर जाऊंगी।
यहाँ से आप अपने घर नहीं जा रही, उन्हीं घर जा रही।
हाँ।
अब आप इन्हीं के साथ रहेंगी?
हाँ।
आप अपनी मर्जी से जा रही?
हाँ।
हमको किसी से वास्ता नहीं, इनके घर वालों से वास्ता ही नहीं हमको।
हाँ। कोई कोई मतलब नहीं।
हाँ,
श्रद्धा के माता पिता ने क्या बोला आपसे, क्या बात हुई थी?
वो तो बोल रहे हैं अभी कि हम हमको पंद्रह दिन मतलब हमारी बच्ची को रखने दो, हम आपकी शादी करा देंगे, अपन भरोसा नहीं है उन पे हमको।
उनमें भरोसा नहीं है
पर उन्होंने।
नहीं है।
आपको? आपको अपने माता पिता भरोसा नहीं?
बोल।
अगर उन्होंने नहीं करवाई तो, नहीं
नहीं नहीं,
आप
करवाते तो आगे इसको मार वार डाला तो, इसको
किसको? किसको? करण को।
बोल दो, डायरेक्ट बोल दो तुम तो नहीं
करण को
आपको क्या लगता है, फिर से बताइए जरा इसको।
करण को मार वार डाला तो, इसलिए नहीं, मैं इतना बड़ा वो नहीं ले सकती, मैं करण के साथ ही जाना चाहती
रिस्क नहीं ले सकते आप तो। अच्छा, अब आप दोनों साथ में हो, एक चीज का सवाल का जवाब दीजिए, आपकी पहली मुलाकात या इससे पहले भी कभी आयुषी से मुलाकात हुई थी?
घर है हमारा। हाँ। नहीं, हमारी कहाँ पे भी नहीं, वहाँ रेंडमली ट्रेन में हुई थी हमारी।
हाँ जी,
ट्रेन में हुई है, ट्रेन में मुलाकात।
ट्रेन में हुई थी।
ट्रेन में मुलाकात हुई थी।
हाँ
हाँ।
ये पहली मुलाकात है आप दोनों की ये?
जी।
हाँ, पहली मुलाकात है।
तो क्या पहली पहली मुलाकात में दोनों के बीच में प्यार हो गया, और वजह क्या थी प्यार होने की?
हम्म बस।
आयु श्रद्धा, पता है प्यार होने की वजह क्या थी?
वजह कुछ नहीं, इनको अच्छा लगा। कुछ नहीं।
हाँ, मुझे मुझे इसने मैं मैं मर रही मैं मरते मरते बची, उसने मेरी जान बचाई।
श्रद्धा प्यार, हाँ,
ये।
విన్నారు కదా, శ్రద్ధని కరణ్ని విడివిడిగా పది పదిహేను రోజుల పాటు ఉండమన్నారు. కానీ వీళ్ళిద్దరేమో పది పదిహేను రోజుల పాటు విడిగా ఉంటే ఏమైనా చేయొచ్చు, శ్రద్ధని మార్చొచ్చు, లేదా శ్రద్ధ ప్రాణాలకి హాని కలిగించవచ్చు, అలాగే కరణ్ ప్రాణాలకి హాని కలిగించవచ్చు. ఇదంతా బహుశా వాళ్ళు సినిమాలో చూసుండొచ్చు, లేకపోతే సమాజంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. పరువు హత్యలని సినిమాలో కూడా సపరేట్స్గా ఉంచుదామని పెద్దలు మొదట్లో నాగ్గా నచ్చజెప్పి ఆ తర్వాత శాశ్వతంగా విడగొట్టిన ఉదంతాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళ భయం వీళ్ళది. ఇక్కడ శ్రద్ధ తండ్రి అనిల్ కూడా మీడియాతో మాట్లాడుతూ, నేను చెప్పాల్సిందంతా చెప్పాను, కానీ నా కూతురు నా మాటలు వినిపించుకోలేదు. నా కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఇదేంటి ఒక గంటలోనే ట్రైన్లో పరిచయమైన వాడిని ప్రేమించడం ఏంటి? మొదట్లో ఒక వ్యక్తిని, ఒక యువకుడిని ప్రేమించింది, వాడు కాదన్నాడని క్షణికావేశంలో ఈ యువకుడిని పెళ్లి చేసుకుంటానంటుంది. నాకెందుకో సరైన నిర్ణయం కాదనిపిస్తుంది. నా కూతురు మెంటాలిటీ సరిగ్గా లేదు, మానసిక స్థితి సరిగ్గా లేదు. అందుకే వీళ్ళిద్దరినీ సపరేట్గా పది రోజుల పాటు ఉంచాలి. పది రోజులు అయిన తర్వాత కూడా వీళ్ళ నిర్ణయంలో మార్పు రాకపోతే అప్పుడు కూడా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటా అంటే నేనే దగ్గరుండి గ్రాండ్గా పెళ్లి చేస్తాను. ఎందుకంటే ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. వాళ్ళ ఇంటికి మేము రాకపోకలు సాగించాలి, మా ఇంటికి వాళ్ళు రాకపోకలు సాగించాలి. కానీ నేను చేయాల్సిందంతా చేశాను, వీళ్ళిద్దరూ మేజర్లు కాబట్టి నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. మొత్తానికి నా కూతురు మానసిక స్థితి సరిగ్గా లేదు అని మీడియాతో చెప్తున్నాడు అనిల్. ఏమంటున్నాడో మీరు కూడా ఒకసారి వినండి. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, హిందీలో ఉంది, కానీ భావాలు అర్థం చేసుకోవడానికి లాంగ్వేజ్తో సంబంధం లేదు. మీరు ఆ బాడీ లాంగ్వేజ్ని అదంతా గమనించండి.
शादी करूंगा तो ये बाप का वादा है कि बड़े धूमधाम से तेरी शादी करेगा। और हाँ, उसी लड़के से अगर बच्ची बोल देगी दस दिन बाद, दस दिन बाद बच्ची बोल देती है कि मैं इसी लड़के से शादी करूंगा पापा, तो पापा बिल्कुल बेटी तैयार है, तेरे को बाईस साल माना है और धूमधाम से शादी तेरी करेगा, भरपूर करेगा और तेरा स्वागत है पापा के घर पे।
दस दिन बाद जी आप अपनी बेटी को धूम आप अपनी बेटी बेटी को धूमधाम तरीके से आप विदा विदा करेंगे।
बिल्कुल दस दिन बाद अगर वो बोल देती है तो।
अच्छा, करण से आपकी कुछ।
విన్నారు కదా, ఇక్కడ శ్రద్ధ తండ్రి చెప్తుంది కూడా నిజమే. ఎందుకంటే కని పెంచి ఇరవై రెండు సంవత్సరాలు పెంచి పెద్ద చేశాడు. ఏ తండ్రికైనా తన కూతుర్ని ఒక చదువుకున్న వాడి, ఒక ఉద్యోగస్తుడి చేతిలో పెట్టాలంటుంది. తన కూతురు జీవితం సుఖమయంగా ప్రశాంతంగా సాగాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. కానీ ఇక్కడ శ్రద్ధ చూస్తేనేమో ట్రైన్లో పరిచయమైన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల లోపల పెళ్లి చేసుకుంది. మానసిక స్థితి సరిగ్గా లేదు. అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు, తల్లి కోరుకుంటుంది. కాబట్టి ఇక్కడ తండ్రి బాధను కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వీళ్ళ వర్షన్ వీళ్ళది, వీళ్ళ వర్షన్ వీళ్ళది, ఎవరి వర్షన్ వాళ్ళదే. ఇది మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్క నెటిజన్ కూడా రకరకాలుగా స్పందిస్తున్నారు. దాదాపుగా ప్రతి ఒక్కరు శ్రద్ధ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే శ్రద్ధ మొదట్లో ఒక యువకుడిని ప్రేమించింది, వాడు లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడని క్షణికావేశంలో మరొక ట్రైన్లో పరిచయమైన ఈ కరణ్ని పెళ్లి చేసుకుంటుంది. రేపొద్దున్న కరణ్ని వదిలేదన్న గ్యారంటీ ఏంటని ప్రతి ఒక్కరు కూడా తమ తమ సందేహాలు, అనుమానాలు, ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆస్తి, అంతస్తు, సామాజిక వర్గం కూడా ఇద్దరిది వేరే వేరే. ఇక్కడ శ్రద్ధ ఒక ఉన్నతమైన ధనికులు, ఒక విధంగా ధనికుల కుటుంబంలో పుట్టింది. ఇక్కడ కరణ్ ఏమో, కరణ్ తల్లి ఒక కూలి పని చేసుకునేది, పేద కుటుంబానికి చెందింది. కరణ్ ఎలక్ట్రీషియన్గా పనిచేసి డబ్బులు సంపాదిస్తున్నాడు. సరే, ఒక ఎలక్ట్రీషియన్ పెళ్లి చేసుకోకూడదా అంటే పెళ్లి చేసుకోవచ్చు. కానీ కంపేరింగ్ చేస్తే ఇక్కడ శ్రద్ధ ఒక పై స్థాయిలో అంతస్తులో ఉంది, పైగా బాగా చదువుకుంది, కులం కూడా వేరు. ఇక్కడ ఈ కరణ్ కుటుంబం ఒకే రూమ్లో ఉంటుంది. మరి పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు శ్రద్ధని ఎక్కడ పెడతావు? ఒకే రూమ్లో మీరు అందరూ ఉంటున్నారంటే శ్రద్ధకి మరొక రూమ్ తీసుకుని అందులో మీకు కాపురం పెడతామని చెప్పారు. అలాగే శ్రద్ధను చదివిస్తామని కూడా చెప్పారు. సరే, మాటలు చెప్పినంత ఈజీ కాదు చేతల్లో చూపించడం. మరి ఇక్కడేమో శ్రద్ధ అల్లారుముద్దుగా పెరిగి పెద్దదైంది. మరి అక్కడ తాను పెళ్లి చేసుకోబోతున్న ఈ కరణ్తో ఉంటుందా, ఇమడగలుగుతుందా అన్నది భవిష్యత్తే నిర్ణయిస్తుంది. ఒకవేళ వీళ్ళిద్దరూ జీవితాంతం కలిసి ఉంటే అదొక మిరాకిలే, ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఒకవేళ పది పదిహేను రోజుల్లో విడిపోతే రొటీనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళిద్దరి కాపురం ఎక్కువ కాలం నిలబడలేదని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఏమో మరి చూద్దాం ఏం జరుగుతుందనేది. యాక్చువల్లీ నేను ఒక మర్డర్ కేసు గురించి చెప్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడైతే ఈ టిపికల్ లవ్ స్టోరీ గురించి తెలిసిందో, దీని గురించి కొద్దిగా లోతుగా ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తే రకరకాల ప్రశ్నలు, సందేహాలు, అలాగే ఒక సందేశం కూడా ఇందులో ఉంది. ఎందుకంటే ఇప్పటి తరం, ఇప్పటి యువతరం ఎలా స్పందిస్తుందో ఎవరూ ఊహించలేరు. కాబట్టి ఇక్కడ శ్రద్ధ తీసుకున్న నిర్ణయాన్ని అందరూ ఆలోచించాల్సిందే. ఎందుకంటే చాలామంది కూడా, కొంతమంది క్షణికావేశంలో రకరకాల నిర్ణయాలు తీసుకుంటారు. మరి ఈ టిపికల్ లవ్ స్టోరీ శాశ్వతంగా నిలబడుతుందా, మధ్యలోనే విడిపోతుందా అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని ఒక గుణపాఠం కింద తెలుసుకుని ఇందులో ఏదున్నా సరే మంచి ఉంటే మంచి తీసుకోవాలి, చెడు ఉంటే చెడు తీసుకోవాలి. మరి ఇదంతా చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ స్టోరీలో ముందు ముందు ఏం జరుగుతుంది అన్నది కూడా తెలుసుకునే ఒక ఆతృత ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది కాబట్టి నాకేమన్నా ఈ కేసుకు సంబంధించి అప్డేట్స్ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.